గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ మండలం జానపాడు గ్రామంలో సామాన్య రైతు కుటుంబంలో జన్మించి విద్య ద్వారా ఏదైనా సాధించవచ్చని నమ్మి ఎన్నో కష్టాలకోర్చి ఉన్నత విద్యను అభ్యసించి అమెరికాలో ఉన్నత ఉద్యోగం చేస్తూ అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి చింతలపూడి శ్రీనివాసరావు. పరోపకారం మిధం శరీరం అన్న నానుడిని పాటిస్తూ మనకోసం చేసేది మనతో పోతుంది, ఇతరుల కోసం చేసేది శాశ్వతంగా ఉంటుంది అన్న భావనతో పేదవాళ్లకు ఏదైనా సహాయం చేయాలనే తలంపుతో రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో తన తండ్రిగారైన స్వర్గీయ శ్రీ చింతలపూడి వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం చింతలపూడి చారిటబుల్ ట్రస్టును ప్రారంభించి ఎన్నో సేవా కార్యక్రమాలు, చదువుకునే పేద విద్యార్థులు మధ్యలో చదువాపకుండా వారికి ఆర్థిక సహాయం అందిస్తూ కులమతాలకు అతీతంగా గుళ్లకు, మసీదులకు, చర్చిలకు ఇతోధికంగా చేయూతనందిస్తూ నీటి ఎద్దడి గ్రామాల్లో వాటర్ ట్యాంకుల ద్వారా నీటిని అందిస్తూ పేదలకు కూడా అతి తక్కువ ఖర్చుకే కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే సదుద్దేశంతో పల్నాడు హాస్పిటల్ని ప్రారంభించి అతి తక్కువ ఖర్చుకే వైద్యం మరియు వైద్య శిబిరాలను నిర్వహించి ఉచితంగా వైద్యం, మందులు పంపిణీ కార్యక్రమాలు చేస్తున్న మనసున్న మహోన్నత వ్యక్తి చింతలపూడి శ్రీనివాసరావు. ఎన్నో సేవా కార్యక్రమాలు, మరెన్నో ఆర్థిక సహాయాలు, కష్టం ఉన్న చోట తోడుగా నేనున్నా అని చేయూతనిస్తుంటే కొంతమందికి సందేహాలు వచ్చి ఉండవచ్చు, ఎందుకు ఇవన్నీ అని. ఆ సందేహాలకు చింతలపూడి శ్రీనివాసరావు చిరునవ్వుతో ఇచ్చే సమాధానం ఒకటే: నేను ఇవ్వడం నేర్చుకున్నాను, నాకు ఎక్కువగా ఉన్నాయని కాదు, ఆర్థిక భరోసా లేనప్పుడు ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు కనుక అని. ఈ క్రమంలోనే తన సేవా కార్యక్రమాలు మరింత మందికి అందించాలనే సంకల్పంతో పుట్టిన ప్రాంతంతో పాటు పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పంతో రాజకీయ రంగ ప్రవేశం చేసి ప్రజాస్వామ్యంలో రాజకీయ జవాబుదారీతనం ఉండాలన్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనసేన పార్టీలో చేరి గురజాల నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేయాలని సంకల్పించుకున్న మహోన్నత వ్యక్తి శ్రీ చింతలపూడి శ్రీనివాసరావు గారిని ఆశీర్వదిద్దాం. పల్నాడు గడ్డ మీద జనసేన జెండాను రెపరెపలాడిద్దాం.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా, గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలనే కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా.
తలలెత్తి పైకెగసే, తలలెత్తి పైకెగసే
కులాలు లేదు, మతాలు లేదు, నేను పేదవాళ్ళ కోసం పోరాడతాను, పేదవాళ్ళ పక్షం నిలబడతాను. నాకు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి, ఆయన స్ఫూర్తితోనే రాజకీయాలకు వచ్చాను అని చెప్తున్నా మంచి యువ నాయకుడు మరి చింతలపూడి శ్రీ శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారు మాట్లాడమని కోరుకుంటున్నాను.
ఎరపతినేనిని ఓడించండి, పలనాడును రక్షించండి. ఆలోచించండి, ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళే నాయకుడు కావాలా? కోర్టులు వదులుకొని మనందరి కోసం వచ్చే నాయకుడు కావాలా? వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇవాళ పిడుగురాళ్ళ పల్నాడు గడ్డ మీద చింతలపూడి శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ జెండా పట్టుకొని
ఖచ్చితంగా గురజాల నుంచే మన చైత్రయాత్ర ప్రారంభిద్దాం.
జై జై హింద్.